హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel House of Style. ఈరోజు మన వీడియోలో అయోధ్యని మీకు చూపించబోతున్నా. అదేనండి, మన వైజాగ్లో అయోధ్య రామ మందిరం సెట్ వేశారు కదా, అదన్నమాట. ముందుగా ఎవరైతే వీడియోని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెట్ మన వైజాగ్లో పామ్ బీచ్ హోటల్ బిసైడ్స్లో యానిమల్ విల్లాలో నిర్మించారన్నమాట. ఇది మన ఆర్కే బీచ్కి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. మన వైజాగ్ వాళ్ళకి ఆర్కే బీచ్ సుపరిచితమే కదండి. కాసేపు అక్కడ స్పెండ్ చేసేసి ఇంకా ఆటోలో వెళ్ళిపోవచ్చు అక్కడికి. దీన్ని నిర్మించడానికి మనకి రాంచీ నుంచి వర్కర్స్ వచ్చి సుమారు రెండు కోట్లకు పైగా మనీతో ninety one feet Ayodhya temple సెట్ని నిర్మించారనమాట. ఈ టెంపుల్ సెట్ని మొన్న ట్వంటీ సెకండ్ మే హనుమాన్ జయంతి రోజున ప్రారంభించారు. దీని విజిటింగ్ టైం వచ్చి morning ten A M to night ten P M. Day టైంలో విజిట్ చేస్తే మంచి బీచ్ వ్యూతో, నైట్ టైంలో విజిట్ చేస్తే సూపర్ లైటింగ్స్తో చాలా చాలా అందంగా ఉంటుంది. అచ్చం అయోధ్యలో ఉండేటట్టు టెంపుల్ని డిజైన్ చేశారు. మనం ఎలాగో అక్కడి వరకు రీచ్ అవ్వలేం కాబట్టి మన వైజాగ్లో వేసిన సెట్ని ఒకసారి వెళ్ళి విజిట్ చేసేద్దాం. సో ఈ టెంపుల్కి ఎంట్రన్స్లో వచ్చేసి హనుమంతుడు ఇంకా గరుత్మంతుడు ఉంటారనమాట. లోపల బాలరాముడి ఆరు అడుగుల విగ్రహం ఉంటుంది. ఇది ఇది కూడా సేమ్ అయోధ్య టెంపుల్లో ఉన్నట్టుగానే ఉంటుంది. లోపల వైపు డిజైన్స్ అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అంటే ఇది. ఈ సమ్మర్కి మన వైజాగ్కి స్పెషల్ అట్రాక్షన్ ఇదేనండి. సో మన వైజాగ్ వాసులకు అండ్ నియర్ బై ఉన్న వాళ్ళకి ఇది చాలా మస్ట్ విజిటెడ్ ప్లేస్ అన్నమాట. ఇది స్టార్ట్ చేసి వన్ వీక్ అయినా కూడా దీన్ని చూడటానికి వచ్చే జనాలు మాత్రం అస్సలు తగ్గట్లేదండి. అండ్ ఇది ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందంటండి. అందుకే త్వరగా వచ్చేయండి. ఎలాగో హాలిడేస్ కాబట్టి ఎంచక్కా పిల్లల్ని తీసుకొని వచ్చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.